వాళ్ళు కూడా అటు నుంచి అటు వెళ్ళిపోయారు. కానీ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోవాలి, ఈ పోరాటం కొరకు మనం పాల్గొనకపోతే రేపు ఈ కొత్తగూడెం ఏరియాలో ఎవరు ఉండరు, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే వీకే సెవెన్ మైన్ కనుక బొగ్గు తీసే పని కూడా కాంట్రాక్టర్కి ఇచ్చిన రోజున ఆ బావిలో నూట ముప్పై మంది కంటే ఎక్కువ మంది సింగరేణి కార్మికులు ఉండరు. ఇప్పుడు మేము చూసాం, ఇందారం ఓపెన్ కాస్ట్లో నూట ముప్పై మూడు నూట ముప్పై రెండు మంది మాత్రమే ఉన్నారు అక్కడ, మిగిలిన వాళ్ళంతా కాంట్రాక్ట్ కార్మికులే ఉన్నారు. మరి రేపు ఆ పరిస్థితి వస్తే ఇప్పుడు ఈ మైన్ వస్తుందని ఆశతోటి చాలామంది ఇటు సత్తుపల్లిలోనో అటు మణుగూరుకో డెప్యుటేషన్ పోయి పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళు ఎవ్వరు కూడా ఇక్కడికి రారు. ఇక్కడ ఆపరేటర్లు అవసరం లేదు, మన మిషన్లు పెట్టరు. ఎందుకు బొగ్గు ప్రైవేట్ వాళ్ళకి ఇస్తున్నారంటే కంపెనీ వాళ్ళు ఇప్పుడు షావల్స్ కొనాలి, డంపర్స్ కొనాలి, డోజర్స్ కొనాలి, డబ్బు లేదనే దాని మీద వాళ్ళు ప్రైవేట్ వాళ్ళకి ఇస్తున్నారు. మనకి ఇంత లాభాలు వచ్చినా డబ్బు ఎందుకు లేదా అంటే గవర్నమెంట్ మనకి ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు ఇవ్వాలి. ఆ గవర్నమెంట్ ఉన్నప్పుడే ఇరవై తొమ్మిది వేల కోట్లు ఇవ్వాలని మనం గొడవలు చేసినాం. వీళ్ళు వచ్చిన తర్వాత ఇంకొక ఆరు వేల కోట్లు పెరిగింది, ముప్పై ఐదు వేల కోట్లు అయింది. వాళ్ళు డబ్బులు ఇస్తలేరు. డబ్బు లేదు కాబట్టి మిషనరీ కొనకుండా ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చి బొగ్గు తీయించాలని చేస్తూ ఉన్నారు. దీనివల్ల సింగరేణికి భవిష్యత్తు ఉండదు. కాబట్టి దీనిపైన మనం గట్టిగా ఎదుర్కోవాలి. గతంలో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో మన గుర్తింపు సంఘం ఉన్నప్పుడే ఎల్లందులో కోయగూడెం ఓసీ త్రీలో ఇట్లనే బొగ్గు తీసే పని ప్రైవేట్ వాళ్ళకి ఇస్తే ఆనాడు సర్ఫేస్ యంత్రాన్ని ఎత్తేయాలి, సింగరేణి బొగ్గు తీయాలని పదమూడు రోజులు స్ట్రైక్ చేసినాం. సింగరేణి మొత్తం చేసాం కాబట్టి ఆనాడు అగ్రిమెంట్ జరిగింది, బొగ్గు తీసే పని ప్రైవేట్ వాళ్ళు చేయడానికి వీల్లేదని. కానీ ఇవాళ మళ్ళీ సింగరేణి కంపెనీ బొగ్గు తీసే పని కూడా ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వడానికి చేస్తూ ఉన్నారు. కాబట్టి దీనికి మన అందరం అడ్డుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇక రెండో ప్రమాదం ఏంటంటే మీకు సత్తుపల్లిలో పనిచేసే వాళ్ళకు కూడా ఇప్పుడు మనకున్న జేవీఆర్ ఓసీ ఇంకొక ఐదు ఆరు సంవత్సరాల కంటే ఉండదు. ఎందుకంటే పక్కనే మైన్ని అవంతిక కంపెనీవాడికి ఇచ్చారు. ఆ అవంతిక కంపెనీవాడు ఇప్పుడు బొగ్గు మట్టి తీసి ఓబీ తీసి బయట పోయాలంటే మన సింగరేణి దానిలోనే పోయాలి, లేకపోతే వాడి ఖాళీ జాగా లేదు అక్కడ. మరి వాడు మరి మనం పర్మిషన్ ఇవ్వకపోతే వాడు అక్కడ చేసేదే ఉండదు. ఆ మైన్ మనకు వస్తుంది. ఆ మైన్ మనకొస్తే సత్తుపల్లి భవిష్యత్తు ఇంకొక పది పదిహేను సంవత్సరాలు పెరుగుతుంది. లేదా అంటే ఇక దగ్గరకు వచ్చేస్తుంది సత్తుపల్లి కూడా. ఇక ఆ సత్తుపల్లి అయిపోయి ఈ కొత్తగూడెం ఓసీలో ప్రైవేట్ వాడు వచ్చిన తర్వాత ఇక కొత్తగూడెం భవిష్యత్తు ఏముంటుంది? కొత్తగూడెంలో ఈ కార్మికులు ఎవరు ఉండరు. దయచేసి మనం అన్ని చోట్ల కూడా ప్రచారం చేయాలి కార్మికులకి, అన్ని బాయిల మీద, డిపార్ట్మెంట్ల మీద. ఇది కార్మిక సంఘాల భేదం లేకుండా అందరినీ కలుపుకొని పెద్ద ఎత్తున పోరాటం చేయాల్సిన అవసరం ఉన్నది.
ఇది కార్మికులు కనుక మేము పోరాటాలు చేయము, మేము ఎండొస్తే నిలబడలేము, లేదా ఆకలి అయితే ఉండలేము అనుకుంటే దీన్ని ఎవరు రక్షించలేడు. కార్మిక సంఘంగా మన బాధ్యతగా కార్మికులకు చెప్తున్నాం. మా ప్రయత్నంగా మేము మొన్న కూడా మంత్రిని కలిసి మెమోరాండం ఇచ్చినాం హైదరాబాద్లో. ఏమని, ఎట్టి పరిస్థితుల్లో ఆ యొక్క సత్తుపల్లి మైను అవంతిక కంపెనీకి మనం బొగ్గు మట్టి పోసుకోవడానికి ఇవ్వకూడదు. సరే, సెంట్రల్ గవర్నమెంట్ నిర్ణయం అయింది, వాళ్ళు ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చారు, మేమేం చేయలేమని చెప్పినారు అప్పుడు. మరి ఇప్పుడు మన గవర్నమెంట్, ఈ గవర్నమెంట్ నిర్ణయం చేయకపోతే వాడు మట్టి పోసే పని ఉండదు, మట్టి పోసే పని లేకపోతే వాడు క్యాన్సిల్ చేసుకొని వెళ్ళిపోవాల్సింది. కాబట్టి ఇవాళ మన చేతిలో ఉన్నది, మన చేతిలో ఉన్న దాన్ని కూడా మనం పోగొట్టుకుంటే దీన్ని ఎవరు రక్షించలేడు. కాబట్టి దీని మీద మొన్న మంత్రిని కలిసి మెమోరాండాలు ఇచ్చినాం, సిఎండ్ఎండి గారికి కూడా చెప్పినాం, ఇచ్చినాం. సరే, ఎవరి కాళ్ళు మంచిది చూస్తామంటున్నారు, కానీ పని నడిచేది నడుస్తుంది అనేది తెలుస్తుంది. కానీ దీని మీద ఉద్యమం జరిగితే భయపడితే మేనేజ్మెంట్ ఆగుతుంది, లేకపోతే మాత్రం దీన్ని ఎవరు ఆపలేరు. కాబట్టి ఇది ప్రారంభం మాత్రమే. జిఎం ఆఫీస్ కాడికి వచ్చి ధర్నా చేసినాం. కానీ రేపు అవసరం వస్తే ఆనాడు ఎల్లందులో వాళ్ళు, మన ఎల్లందు బ్రాంచ్ సెక్రటరీ ఆనాడు సారయ్య ఉన్నాడు, ఆయన బ్రాంచ్ సెక్రటరీగా ఉంటే ఆనాడు సర్ఫేస్ మైనర్ని వ్యతిరేకించి పెద్ద ఎత్తున పోవడం చేస్తే ఆయన మీద కేసు పెట్టారు, నాన్ బెయిలబుల్ సెక్షన్ పెట్టి జైల్లో పెట్టారు. అయినా ఎల్లందులు గట్టిగా నిలబడ్డారు కాబట్టి సింగరేణి మొత్తం మనం సమ్మె చేసినాం కాబట్టి దాన్ని రక్షించుకోగలిగినాం. కాబట్టి పోరాటానికి మీరు వెనకపోతే కార్మిక వర్గం, ఏ కార్మిక సంఘం ఎవరు కూడా ఏం చేయలేరు. ఈ ప్రభుత్వాలు కూడా ఎట్లున్నాయంటే, ఆ ప్రభుత్వంలో అసలు అవంతిగా రావడానికి అసలు ఆనాడే సింగరేణి టెండర్ వేసి ఉంటే సింగరేణికే వచ్చేది. అప్పుడున్న గవర్నమెంట్ ఏంది, వాళ్ళోడికి ఇప్పించుకోవడానికి సింగరేణి వాళ్ళని టెండర్ వేయొద్దు, మనం వేయకూడదు, మనకే రావాలని చెప్పిండ్రు. మనం వేయకపోతే ప్రైవేట్ వాడికి పోయింది అది. మరి ఈనాడు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వాడికి మట్టి తీసుకునే స్థలం లేదా, మట్టి పోసే స్థలం లేదు, అది క్యాన్సిల్ చేయాలంటే వీళ్ళు కూడా రికమెండేషన్ మొదలుపెట్టారు, వీళ్ళు పైరవలు చేసుకుంటున్నారు. ఆ కాంట్రాక్టర్కి ఆ గవర్నమెంట్ అని ఒకటి, ఈ గవర్నమెంట్ అని ఒకటి, వీడికి కూడా పైసలు ఇచ్చో ఏది ఇచ్చో వీళ్ళు కూడా చేసుకునే అవకాశం వస్తుంది. కాబట్టి మనం గట్టిగా నిలబడితే భయం వస్తుంది. ఇక్కడికి వచ్చే లీడర్లకు కూడా అందరికి కూడా ఏ పార్టీ వాళ్ళైనా సరే అందరికి కూడా మెమోరాండాలు ఇవ్వండి, అందరికి కూడా చెప్పండి. ఎట్టి పరిస్థితుల్లో సత్తుపల్లిలో కనుక ప్రైవేట్ వాడికి ఆ బావి కనుక మట్టి పోసుకోవడానికి అవకాశం ఇస్తే పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని చెప్పాలి. ఆనాడు కాంగ్రెస్ పార్టీ లీడర్లు కూడా అందరూ ఇక్కడికి వచ్చినప్పుడు ప్రైవేట్ కానీయం, మేము అడ్డం పండుకుంటాం, ఏదైనా చేస్తామని చెప్పిండ్రు. మరి ఇవాళ వాళ్ళ గవర్నమెంటే ఉన్నది, మనం ఏం చేయక్కర్లేదు. ఒక్క సంతకం అక్కడి నుంచి కనుక వస్తే ఏమని, ఎట్టి పరిస్థితుల్లో సత్తుపల్లి బావి ప్రైవేట్ వాడికి ఇవ్వద్దు, ఏది మన మట్టి తీసేది మన దాంట్లో పోయినియొద్దు అని అంటే చాలు.
ఆటోమేటిక్గా వాడు వెళ్ళిపోతాడు కాంట్రాక్టర్. ఎందుకంటే వాడికి మట్టి పోసుకునేది లేదు, వాడు బొగ్గు తీసే అవకాశం లేదు. కాబట్టి దీని మీద మనం ప్రజల్ని చైతన్యవంతులు చేయాలి, పోరాటాన్ని సిద్ధం చేయాలి. దీని అందరూ కూడా ఎక్కడికి పోయినా మైన్స్ మీద, డిపార్ట్మెంట్ల మీద, అన్ని చోట్ల మనోళ్ళు అనుకోవచ్చు మాకేముందిలే, లేకపోతే వీకే సెవెన్లో రాకపోతే అనుకుంటారు. పీవీకే వాళ్ళు ఏమనుకుంటారు, మాకేం పోద్ది వీకే సెవెన్ రాకపోతే అనుకుంటారు. పీవీకే ఒకటి ఉంటే ఏముంటుంది ఇక్కడ? రేపు అదంతా ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేసిన తర్వాత సత్తుపల్లి కూడా పోయిన తర్వాత ఏముంటుంది ఇక కొత్తగూడెంకి ఏముండదు. కాబట్టి ఇప్పటి నుంచి పెద్ద ఎత్తున మీరందరూ కూడా ప్రచారం చేయాలని, ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ రెండు వీకే సెవెన్లో బొగ్గు తీసే పని సింగరేణి చేయాలి, సత్తుపల్లిలో ఆ అవంతిక కంపెనీడు మన దాంట్లో తీసుకొచ్చి మట్టి పోసే సమస్య ఉండకూడదు. ఈ రెండు నినాదాల మీద పోరాటానికి సిద్ధం కావాలని కోరుతూ, సరే వచ్చిన కా సోదరులు అందరికీ కూడా, సరే వాళ్ళు రాకపోయినా మీరు అందరు వచ్చారు, పొద్దున్న నుంచి డ్యూటీకి పోయిన వాళ్ళు కూడా వచ్చారు, మీ అందరికి కూడా మన యూనియన్ తరఫున ధన్యవాదాలు తెలియపరుస్తూ ముగిస్తున్నాం. కార్పొరేట్ వచ్చిన వాళ్ళందరికీ.